అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. దేవుడు వీధులు ఊడ్చేవాడు ఇద్దరి మధ్య గమ్మత్తైనటువంటి సంభాషణ, ఇద్దరి మధ్య దేవుడు ఏ విధంగా ఉన్నాడని తెలియజేసేటటువంటి ఈ కథను మీరు పూర్తిగా వినండి. విన్న తర్వాత నిజమే అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, పూర్తిగా మాత్రం వినండి. వీధులు ఊడ్చేవాడికి పనిచేసి చేసి విసుగొచ్చేసింది. దేవుడితో మొరపెట్టుకున్నాడు. రోజు హాయిగా పూజలు అందుకుంటూ ఉంటావు, నా బ్రతుకు చూడు ఎంత కష్టమో. ఒక్కరోజు ఒక్కటంటే ఒక్కరోజు నా పనిని నువ్వు చేయు, నీ పని నేను చేస్తానని సవాలు విసిరాడు. దేవుడు విని విని సరేనన్నాడు. అయితే ఒక షరతు అన్నాడు దేవుడు. ఎవరేమన్నా నువ్వు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ స్పందించకూడదు, నోరు మెదపకూడదు అన్నాడు దేవుడు. సరే అన్నాడు మనోడు. తెల్లవారి మనోడు దేవుడి స్థానంలో కూర్చున్నాడు. కాసేపటికి ఓ ధనిక భక్తుడు వచ్చాడు. దేవా, నా కొత్త బిజినెస్ మొదలు పెడుతున్నాను, ఇమ్ముడు ముమ్మిడిగా లాభాల వర్షం కురిపించు అంటూ ముందుకు వంగి దండం పెట్టాడు. ముందు జేబులోంచి పర్సు కింద పడిపోయింది. అతను చూడకుండా వెళ్ళిపోయాడు. మనోడు, ఒరే పర్సు వదిలేశావురా, చూసుకోరా అని అందామనుకున్నాడు. కానీ దేవుడు చెప్పింది గుర్తుకు తెచ్చుకొని మౌనంగా ఉండిపోయాడు. ఇంకాసేపటికి ఓ పేదవాడు వచ్చాడు. దేవా, నా దగ్గర ఒక్క రూపాయి మాత్రమే ఉంది, అది నీకు సమర్పించుకుందామనుకుంటున్నాను, దయచూడు తండ్రి అంటూ మోకరిల్లాడు. కళ్ళు తెరిసేసరికి డబ్బులతో నిండినటువంటి పరుసు కనిపించింది. ఇలా దయ చూపించావా తండ్రి అని ఆ పర్సును తీసుకొని వెళ్ళిపోయాడు ఆ పేదవాడు. ఒరే దొంగ అని అరుద్దామనుకున్నాడు మనోడు. కానీ దేవుడు చెప్పింది గుర్తుకు వచ్చి ఎలాగోలా తమాయించుకున్నాడు. ఆ తర్వాత ఒక నావికుడు వచ్చాడు. దేవా, రేపు సముద్ర ప్రయాణం ఉంది, నన్ను చల్లగా కాపాడు స్వామి అన్నాడు. అంతలోనే ధనిక భక్తుడు పోలీసులతో వచ్చాడు. నా తర్వాత వచ్చింది ఇతడే కాబట్టి ఇతడే నా పర్సు దొంగిలించింది అన్నాడు, పట్టుకోండి అన్నాడు. పోలీసులు అతడిని అరెస్టు చేశారు, నావికుణ్ణి. ఈ అన్యాయాన్ని చూసి మనోడు ఉండబట్టలేకపోయాడు. ఆగండ్రా, ఇతను నిర్దోషి, అసలు దొంగ ఇంకొకడు, వాడు పర్సు తీసుకువెళ్ళాడని అరిచేశాడు. దేవుడే చెప్తుంటే ఇంకా సాక్ష్యాలు ఎందుకని నావికుణ్ణి వదిలేసి పేదోణ్ణి పట్టుకుని వెళ్ళిపోయారు పోలీసులు.
సాయంత్రానికి వీధులు ఊడ్చేవాడు దేవుడి డ్యూటీ నుంచి దిగేశాడు. దేవుడు వీధులు ఊడ్చే డ్యూటీ నుంచి తన అసలు డ్యూటీకి వచ్చేశారు. దేవా, ఇన్నాళ్ళు ఎంత మంచి పని చేశానో తెలుసా? నేను ఒక నిర్దోషిని అరెస్టు కాకుండా చూశాను, కాపాడాను. ఒక దోషిని అరెస్టు చేయించాను అన్నాడు మనోడు. దేవుడు, ఎంత పని చేశావో, నిన్ను అసలు స్పందించొద్దన్నానా? ఎందుకలా చేశావు, ఎందుకు అరిశావు అన్నాడు నిష్ఠూరంగా. అదేమిటి, నువ్వు నన్ను మెచ్చుకుంటావనుకున్నాను అన్నాడు వీధులూడ్చేవాడు బాధగా. ధనవంతుడు మహాపరమ పాపాత్ముడు, వాడు అందరినీ దోచుకుంటాడు. వాడి డబ్బు కొంత పేదోడికి అందితే వాడికి కొంచెమైనా పుణ్యం వస్తుందని నేనే ఇదంతా చేయించాను. పేదోడికి కష్టాలు తీరేవి, వాడు కొన్నాళ్ళైనా ఆకలి దప్పులు లేకుండా ఉండేవాడు. ఇక నావికుడు తెల్లారితే సముద్రయానం చేయబోతాడు. దారిలో పెను తుఫాను వచ్చి వాడి పడవ మునిగిపోతుంది, అందరూ చనిపోతారు. వీడు అరెస్ట్ అయితే జైల్లో ఉంటే బ్రతికిపోయేవాడు. ఇప్పుడు చూడు, పేదోడు జైల్లో ఉన్నాడు, ధనికుడు పాపాలు చేస్తూనే ఉన్నాడు, నావికుడు చావబోతున్నాడు. ఎంత పని చేశావు నువ్వు అన్నాడు దేవుడు. దేవుడి ప్రణాళిక ఏమిటో ఎవరికీ తెలియదు. కష్టంలా అనిపించే కనిపించే వాస్తవానికి మేలు చేయొచ్చు, తప్పులు కనిపించే నిజానికి ఒప్పై ఉండవచ్చు. ఆయన ఆలోచనల లోతు, అవగాహన ఎత్తు అందుకోవడం చాలా కష్టం, ఎవరికీ సాధ్యం కాదు. అందుకే ఏది జరిగినా మన మంచికే అనుకుంటూ ఆ భగవంతుని ధ్యానించడం మన పని. కాబట్టి దేవుడు ఎన్ని కష్టాలను మనకిచ్చినా ఎప్పుడో తప్పకుండా మంచి చేస్తాడనే నమ్మకంతో మన ప్రయాణాన్ని సాగించినట్లయితే తప్పకుండా అంతా మంచి జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ ఈ కథను ముగిస్తున్నాను. తప్పకుండా ఈ కథ పూర్తిగా చూసిన వాళ్ళు లైక్ చేయకుండా వదలకండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు మిత్రులారా.